ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇది మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు, IDAS. Dhundhukari భార్య అయిన దుందులిత తాను గర్భమును ధరించుటకు ఇష్టం లేక యోగి ప్రసాదించిన ఫలాన్ని తాను తినక ఫలాన్ని పరీక్షించడానికి గోవుకు పెట్టి తాను ఫలము తిన్నానని భర్తకు అబద్ధము చెప్పింది. తరువాత జరిగిన కథ ఇప్పుడు విందాము. కొన్ని రోజులు గడిచాక దుందులి అక్కకు కొడుకు పుట్టాడు. వాడి తండ్రి ఆ పిల్లవాడిని దుందులికి ఇచ్చాడు. దుందులి అప్పుడు తన తండ్రికి కొడుకు పుట్టాడని సమాచారం పంపింది. ఆయన వచ్చి బ్రాహ్మణులని పిలిచి వాడికి జాతక కర్మ చేయించాడు, దానాలు చేయించాడు. ఆ ఇంట్లో బాజాలు మ్రోగాయి. తరువాత తన భర్తతో ఆమె, పిల్లవాడికి తన వద్ద పాలు లేవు, నా అక్కకు కొడుకు పుట్టిపోయాడు, ఆమెను మన ఇంటికి పిలవండి, ఆమె మన ఇంటి పని, పిల్లవాడి పాలన పోషణ కూడా చూసుకుంటుంది అని చెప్పింది. ఇది విని అతడు పిల్లవాడి పోషణ కోసం ఆమె చెప్పినట్లే చేశాడు. దుందులి కొడుక్కి దుందుకారుడు అని పేరు పెట్టింది. 3 నెలల తరువాత వారి గోవుకి ఒక పుత్రుడు కలిగాడు. వాడు మనుషుడిలాగే అన్ని అవయవాలతో సుందరంగా దివ్యమైన శరీరంతో బంగారపు ఛాయతో ఎంతో కాంతివంతంగా ఉన్నాడు. ఆత్మదేవుడు దుందులి భర్త చాలా ఆశ్చర్యపోయి స్వయంగా ఆ బాలునికి జన్మ సంస్కారం చేశాడు. ఈ అద్భుతాన్ని చూడటానికి అన్ని ప్రదేశాల నుండి ప్రజలు రావడం మొదలుపెట్టారు. ఆ పిల్లవాడి చెవులు గోవు చెవుల్లాగా ఉండడం చేత ఆత్మదేవుడు వాడికి గోకర్ణుడు అని పేరు పెట్టాడు. కొన్నాళ్ళకి ఆ పిల్లవాళ్ళిద్దరూ యుక్త వయస్సులయ్యారు. గోకర్ణుడు మహాజ్ఞాని పండితుడు అయ్యాడు. దుందుకారుడు మాత్రం దురాచారి, దుర్మార్గుడు, చెడు కర్మలను ఆచరించేవాడు అయ్యాడు. దుందుకారుడు తన తండ్రి ఆస్తినంతా వేశ్యలకి ఇచ్చివేశాడు. అతని తండ్రి తలవంపులతో బాధపడుతూ, ఇటువంటి కొడుకు ఉండే కన్నా సంతానం లేకపోవటమే మేలు అనుకున్నాడు. ఇంకా నాకు మరణం తప్ప శరణ్యం లేదు అనుకుంటూ ఉండగా గోవు కొడుకైన గోకర్ణుడు ఆయన బాధ చూసి జ్ఞానం మరియు వైరాగ్యాలని వివరించి తండ్రిని సమాధానపరచడానికి ప్రయత్నించాడు. తండ్రి, ఈ సంసారం సారం లేనిది. ఇక్కడ ఎవరు తండ్రి, ఎవరు కొడుకు, ఎవరి ధనం చెప్పండి. దీనిని సరిగ్గా అర్థం చేసుకుంటే ఇదంతా మిథ్య అని తేలిపోతుంది. మీరు అందరిలోనూ ఉండే అజ్ఞానాన్ని వదిలివేయండి. ఈ శరీరం నశించేది, ఏదో ఒకరోజు ఇది రాలిపోతుంది. అందువల్ల మీరు వనానికి వెళ్ళి నారాయణుణ్ణి సేవించండి. గోకర్ణుడి మాటలు విని ఆ బ్రాహ్మణుడు, ఓ కుమారా, వనానికి వెళ్ళి నేను ఏ ఏ కర్మలు చెయ్యాలి నాకు చెప్పు అని అడిగాడు. అప్పుడు గోకర్ణుడు, తండ్రి, ఎముకలు, మాంసము మరియు రక్తంతో ఉన్నటువంటి ఈ శరీరం మీద అభిమానాన్ని వదిలివేయండి. ఈ సంసారం క్షణభంగురమని భావిస్తూ భగవద్భక్తితో వైరాగ్య సుఖాన్ని అనుభవించండి. రోజు భాగవత ధర్మాన్ని పాటిస్తూ లౌకిక సుఖాల్ని త్యజించి భాగవతాన్ని చదువుతూ దానిలోని రసాన్ని నిరంతరం సేవించండి. ఈ విధంగా జ్ఞానాన్ని పొంది ఆత్మదేవుడు వనానికి వెళ్ళి శ్రీకృష్ణ భగవానుణ్ణి సేవిస్తూ భాగవతంలో దశమస్కంధాన్ని పఠిస్తూ చివరికి ఆ భగవానుడి పరమధామానికి చేరుకున్నాడు. శ్రీమద్భాగవత మహాత్మ్యంలో ఇది 4వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవత మహాత్మ్యం 5వ అధ్యాయము, వేశ్యల వల్ల దుందుకారి చంపబడుట, శ్రీమద్భాగవతం వినడం వల్ల మోక్షం పొందుట విందాము. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.